Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? కడప జిల్లా vontimitta మండలం రాచపల్లి జామియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అధినేత క్వారీ అబ్దుల్ సుభాన్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నిరుపేదలకు అన్ని విధాలా అండదండగా ఉండే ట్రస్ట్ ఏదైనా ఉందంటే అది జామియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ మాత్రమేనని అబ్దుల్ సుభాన్ తెలిపారు.
అల్హమ్దులిల్లా, ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని మద్రసా నుంచి మన పాత మద్రసా అయినటువంటి రాచపల్లిలో ఇక్కడ ప్రారంభ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకోసమంటే ఊర్లో వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఇన్షాల్లా ఈ మద్రసా ద్వారా ఏమేమి పనులు జరుగుతాయని. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ యొక్క మద్రసా ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు రెండు వేల సంవత్సరం వరకు, అంటే దాదాపు పది సంవత్సరాల వరకు ఇక్కడ మద్రసా జరిగింది. కొన్ని అనివార్య కార్యాల వలన ఇన్షాల్లా ఇక్కడ స్థలం యొక్క తక్కువ ఉండిన దానివలన టర్నింగ్ లేకపోవడం జరిగింది. అక్కడ చాలా అభివృద్ధి ఉంది దైవానుగ్రహం వీళ్ళందరి దువాతో. ఈ మద్రసా కోసం ఊర్లో వాళ్ళు కూడా చాలా కృషి చేయడం జరిగింది. ఆ కాలంలో మహనీయులు ఎక్కడెక్కడోళ్ళు కూడా సహకరించడం జరిగింది. దాన్ని వృధా పానీయకుండా ఈరోజు ఆయుర్వేదం పరిశ్రమ మాదిరి పెట్టి ప్రజలకు మేలు చేయాలా, ఊరి వాళ్ళకు మేలు కలగాల, ప్రజల పేదల్లో ఇన్షాల్లా వాళ్ళు కూడా మధ్యాహ్నం భోజనం పెట్టే సంకల్పం కూడా ఉన్నది. అంతేకాకుండా అందరికీ పనులు దొరుకుతాయి ఊరి వాళ్లకు. వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే కడుపు నిండా భోజనం వేస్తారో అందరూ ఐదు పూట్ల నమాజ్ చేసే వాళ్ళగా తయారవుతారు, మంచి మార్గంలోకి వస్తారనే సంకల్పంతో ఇన్షాల్లా ఈ యొక్క ఈ యొక్క ఆయుర్వేద పరిశ్రమను vontimitta టర్నింగ్ నుంచి ఈ యొక్క పాత మద్రసైన రాచపల్లికు మార్చడం జరుగుతూ ఉన్నది. తొందరలో మిషన్లు కూడా తయారవుతాయి, ఒకటి రెండు నెలలు ప్రారంభమవుతాయి ఈ యొక్క పరిశ్రమ. అంతేకాకుండా ఈ నెల ఇరవై మూడు, రేపు నెల ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ పాత విద్యార్థులందరూ మద్రసాలో కలుస్తూ ఉన్నారు. అంటే మద్రసా జల్సా ఉన్నది, పెద్ద పెద్దోళ్ళు ఎక్కడెక్కడో వస్తూ ఉన్నారు, వేల మంది సంఖ్య అక్కడ హాజరవుతారు, పాత విద్యార్థులను కలుసుకుంటారు. అంతేకాకుండా ఆయుర్వేదాన్ని గురించి కూడా చర్చ జరుగుతుంది. ఏ విధంగా పల్లెల్లో ఈ యొక్క ఆయుర్వేదాన్ని వ్యాపింపజేయాలా, ఎవరు ఏ విధంగా సహకరిస్తారనే దాని గురించి కూడా అక్కడ మషూరా జరగబోతా ఉన్నది రేపు నెల ఇరవై మూడు. కాబట్టి ఊరోళ్ళు రావాలా, ఎవరైతే వింటా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా జాతి మతం అనేది లేకుండా ఆయుర్వేదం అందరికీ అవసరం, ఆరోగ్యం అందరికీ అవసరం. ఈ యొక్క విషయాన్ని విన్నటువంటి వాళ్ళు ఆ రోజు ఇన్షాల్లా సమావేశంలో పాల్గొనాలని అందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మీ యొక్క దువాలు మాకు అవసరం ఉన్నాయి. మీరు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుతూ అందరికీ నేను నా యొక్క సలాములు నేను చేస్తా ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.